ఏపీలో రేషన్ కార్డులు ఉన్నవారికి బంపర్ ఆఫర్. ఇకపై వాట్సాప్లో కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజల కోసం కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ కార్డుల ద్వారా రేషన్ సరుకులు మరింత సులభంగా, పారదర్శకంగా పొందవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులను పంపిణీ చేస్తుండగా కొన్ని కార్డుల్లో తప్పులు ఉన్నాయి. అయితే ఈ రేషన్ కార్డులు ఏమైనా తప్పులు ఉంటే సరిచేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. గ్రామం, వార్డు సచివాలయాల్లో ఈ తప్పులను సరిచేసుకోవచ్చని తెలిపారు. అయితే ఈ నెల సెప్టెంబర్ 15 నుంచి మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా మార్పులు చేసుకోవచ్చు. ఈ మేరకు రేషన్ కార్డులో తప్పులు సవరించిన వారికి కొత్త కార్డులు ముద్రించి ఇస్తారు. ఆధార్, ఈకేవైసీ వివరాలతో కొత్త రేషన్ కార్డులు ముద్రించారు. నవంబర్ 1 తర్వాత కొత్త కార్డు కావాలంటే 35 రూపాయల నుంచి 50 రూపాయల మధ్య రుసుము చెల్లిస్తే ఇంటికి పంపిణీ చేస్తారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఏటీఎం కార్డులా ఉంటాయి. వీటిపై క్యూఆర్ కోడ్ ఉంటుంది. దీని ద్వారా రేషన్ పంపిణీ పారదర్శకంగా జరుగుతుంది. కార్డుపై లబ్ధిదారుడు వివరాలు ఉంటాయి. కార్డు ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం చిహ్నం ఉంటుంది. లబ్ధిదారుడు ఫోటో, చౌక దుకాణం నంబర్ కూడా ఉంటాయి. మరోవైపు కుటుంబం సభ్యుల వివరాలు ఉంటాయి. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కుటుంబం వివరాలు తెలుస్తాయి. ఫోటోలు, అడ్రస్సు, డిపో ఐడి కూడా వెంటనే తెలుస్తాయి. దీని ద్వారా రేషన్ పంపిణీ మరింత పారదర్శకంగా జరుగుతుంది. రేషన్ డిపోలలో వాడుతున్న ఈ పోస్ట్ యంత్రాలు కొత్తగా వచ్చాయి. ఇంతకు ముందున్న ఈ పోస్ట్ యంత్రాల్లో చాలా సమస్యలు ఉండేవి. కీప్యాడ్ సరిగ్గా పనిచేసేది కాదు, సర్వర్ డౌన్ అయ్యేది, ఛార్జింగ్ కూడా నిలబడేది కాదు. దీనివల్ల రేషన్ సరుకులు ఇవ్వడానికి చాలా కష్టంగా ఉండేది. కొత్త యంత్రాలు టచ్ స్క్రీన్, వైఫై, బ్లూటూత్ సదుపాయాలతో వస్తున్నాయి. కొత్త ఈ పోస్ట్ యంత్రాలు చాలా లేటెస్ట్గా ఉన్నాయి. వాటికి టచ్ స్క్రీన్ ఉంటుంది. వైఫై ద్వారా ఇంటర్నెట్కు కనెక్ట్ అవ్వచ్చు. బ్లూటూత్ కూడా ఉంటుంది. దీనివల్ల యంత్రాలు వేగంగా, సులువుగా పనిచేస్తాయి. ప్రజలకు సరుకులు త్వరగా అందుతుంటాయి. కొత్త ఈ పోస్ట్ యంత్రాల్లో రేషన్ పంపిణీ మరింత సులభం అవుతుంది. లబ్ధిదారులు ఇకపై సులభంగా సరుకులు పొందవచ్చు. స్మార్ట్ రేషన్ కార్డు స్వైప్ చేయగానే వివరాలు తెలుస్తాయి. ఏలిముద్ర పడకపోతే ఐరిస్ స్కానింగ్ ద్వారా గుర్తిస్తారు. జీపీఆర్ఎస్ ద్వారా లావాదేవీలు వెంటనే రికార్డు అవుతాయి. జీపీఆర్ఎస్ ఉండటం వల్ల లావాదేవీలు వెంటనే రికార్డు అవుతాయి. ఏపీ ప్రభుత్వం రేషన్ పంపిణీ మరింత వేగవంతంగా, పారదర్శకంగా ఉండేందుకు డిజిటల్ టెక్నాలజీని తీసుకువచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.